Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సో నమస్కారం సార్.
నమస్తే.
సార్, Anchor Swecha suicide చేసుకొని చనిపోయిన తర్వాత అంటే ఆమె మరణంపై ఎన్నో అనుమానాలు రావడం మనం చూస్తున్నాం. ఆ నేపథ్యంలో ఇప్పుడు పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా బయటకు వచ్చినట్టుగా తెలుస్తుంది. అందుకు సంబంధించి డాక్టర్లు కూడా మీడియాతో మాట్లాడారు. మరి పోస్ట్ మార్టం రిపోర్ట్ చూసి కొంతమంది ఇది హత్య అని జడ్జ్ చేస్తున్నారు, ఇంకొంతమంది అసలు ఈ పోస్ట్ మార్టం రిపోర్టే ఫేక్ అని అంటున్నారు, ఇంకొంతమంది అసలు డాక్టర్లు ఎలా మీడియాతో ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్ గురించి మాట్లాడతారని కూడా క్వశ్చన్స్ రైజ్ చేస్తున్నారు. ఓవరాల్గా ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్ పైన జరుగుతున్న చర్చ, ఈ పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఏముంది, దీనికి సంబంధించి మీరు ఏం చెప్తారు?
యా, నేను ఒక గవర్నమెంట్ డాక్టర్తో మాట్లాడాను. అంటే ఒక వ్యక్తి హ్యాంగింగ్ వల్ల చనిపోతే ఆ హ్యాంగింగ్ ఆత్మహత్య లేకపోతే హత్య అనేది ఎలా నిర్ధారిస్తారంటే, ఆయన నాకేం చెప్పారంటే మొత్తం ఏడు అంశాల మీద నిర్ధారిస్తాము హత్య ఆత్మహత్య అనేది అనేది చెప్పారు. మొదటి ligature marks and patterns. Ligature marks అంటే ఉరేసుకున్నప్పుడు ఈ దారం కావచ్చు, ఈ ఈ అమ్మాయి అయితే లుంగి తీసుకుంది, అలాగే ఏమన్నా గుడ్డది కావచ్చు, దారం కావచ్చు, దానివల్ల పడే మార్క్స్ని లిగేచర్ మార్క్స్ అంటారు. అలాగే ప్యాటర్న్స్ ఉంటాయి, ఎలా పడుతుంది. ఇప్పుడు ఎవరైనా బలవంతం చేసినప్పుడు ఎక్కువగా హారిజెంటల్గా ఉండే అవకాశం ఉంది. అట్లా కాకుండా పైన ఊరేసినప్పుడు ఈ మార్క్ పడే పద్ధతి కొంత తేడా ఉంటుంది. సో ఆ మార్క్స్ని బట్టి మేము అబ్రేషన్స్, బ్రూయిజెస్ అవి స్ట్రగుల్ అయి ఉంటే వేరే రకంగా ఉంటుంది. ఇవన్నీ ఫస్ట్ ఇది చూస్తాము. రెండోది నెక్ ఇంజురీ ఉందా లేదా చూస్తాము. మామూలుగా ఎవరైనా బలవంతం చేస్తుంటే నెక్ ఇంజురీ, ఇంటర్నల్ ఇంజురీ అయి ఉంటుంది, లోపల ఫ్రాక్చర్ కావడం కానీ, హైబాయిడ్ బోన్ అని ఉంటుందంట, అక్కడ హైబాయిడ్ బోన్ ఫ్రాక్చర్ అవుతుంది, లేదా థైరాయిడ్ కార్టిలేజ్ ఉంటుంది, అది కూడా ఫ్రాక్చర్ అవ్వచ్చు. సర్వికల్ స్పెయిన్లో కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి బలవంతం చేస్తుంటే. ఊరైతే అవేమి జరగవు, ఇంటర్నల్గా డ్యామేజ్ ఉండదు అనేది ఆయన చెప్పాడు. మూడోది సైన్స్ ఆఫ్ స్ట్రగుల్. వీళ్ళు ఏమన్నా స్ట్రగుల్ అయినట్టుగా ఉందా అంటే ఎవరైనా ఉరేయడానికి ట్రై చేసినప్పుడు పెనుగులాడడం అవన్నీ జరుగుతుంది, దాన్ని డిఫెన్సివ్ వూండ్స్ అంటారు. ఆ డిఫెన్సివ్ వూండ్స్ ఉన్నాయా లేదా మేము పరిశీలిస్తాము. అట్లాగే బ్రూయిజెస్, చిన్న చిన్న గాయాలైనా లేదా చూస్తాము. స్క్రాచెస్ ఏమన్నా గోర్లతో ఒక్కోసారి వాళ్ళని వాళ్ళే రక్కుని ఉండొచ్చు, లేదా వాళ్ళ గోర్లు చంపే వాళ్ళ గోరు పడచ్చు, అవన్నీ చూస్తాము. వీళ్ళ ఫింగర్ నెయిల్స్లో ఏమన్నా స్కిన్ కానీ లేకపోతే ఏమన్నా ఉందా అనేది చూస్తాము, హెయిర్ కానీ స్కిన్ కానీ అట్లాగా. అట్లాగే బాడీ పొజిషన్, వేలాడిన పొజిషన్ ఏంటి, దాన్ని ఏమంటారు, సీనిక్ ఎవిడెన్స్ అంటారు అనమాట. అక్కడ ఎవిడెన్స్ ఎలా ఉంది, సెల్ఫ్ హ్యాంగింగ్ అయితే ఒక పద్ధతిలో ఉంటారు, బలవంతంగా చేస్తుంటే ఒక పద్ధతిలో ఉంటారు. ఆ సీన్ మేము మామూలుగా అయితే పరిశీలిస్తాం. లేదంటే ఆ ఫోటోలు పోలీసులు ఏం చేస్తారంటే ఫస్ట్ సీన్ ఆఫ్ క్రైమ్ దగ్గరికి వెళ్ళి మొత్తం ఆ ఫోటోలు అన్నీ మాకు ఇస్తారు. ఆ ఫోటోలు మేము మొత్తం పరిశీలించి అది కూడా ఎవిడెన్స్గా తీసుకుంటాం. ఐదవది టాక్సికాలజీ. టాక్సికాలజీ అంటే వీళ్ళ విసర, కడుపులో ఉండే విసరాన్ని మేము ఎఫ్ఎస్ఎల్కి పంపిస్తాము. అంటే ఏమన్నా సెడేటివ్స్ ఇచ్చారా, మత్తు మందులు ఇచ్చారా, లేకపోతే ఏమన్నా వాళ్ళకి వేరే విషం ఇచ్చారా, డ్రగ్స్ ఇచ్చారా, ఇవన్నీ చూస్తాము. అట్లా కడుపులో ఏమన్నా ఇంజూరీస్ ఉన్నాయా, ఇవన్నీ కూడా విసరాన్ని పంపిస్తాము. అట్లాగే పెటికియల్ హెమరేజ్ అంటారు. అంటే బ్లడ్ హెమరేజ్ అంటే రక్త స్రావం, ఈ రక్తస్రావం ఏమన్నా ఉందా అనేది పరిశీలిస్తాము. ఏడవది అసోసియేటెడ్ ఇంజురీస్, అంటే బ్లంట్ ట్రామా ఏమన్నా ఉందా, స్టాబ్ వూండ్స్ ఏమన్నా, దేనితో గుచ్చున్నారా, రిస్టుల దగ్గర పట్టుకుంటారు మామూలుగా వాళ్ళు చేతులు ఇది చేసినప్పుడు, ఆ రిస్టుల దగ్గర ఏమైనా గాయాలు ఉన్నాయా, యాంకిల్స్ దగ్గర ఏమైనా ఉన్నాయా, అంటే చంపేసి వేలాడదీస్తే ఎలా ఉంటుంది, ఈ యాంగిల్లో కూడా మేము పరిశీలిస్తాము. ఈ ఏడు పట్టే మేము అది హ్యాంగింగా లేకపోతే మర్డరా అనేది మేము తెలుస్తామని ఆ డాక్టర్ నాకు చెప్పాడు. ఈ నేపథ్యంలో ఈ అమ్మాయిని గాంధీ హాస్పిటల్కి తీసుకెళ్లారు. గాంధీ ఈ అమ్మాయికి పోస్ట్ మార్టం చేసిన ఆ బృందము మీడియాతో మాట్లాడారు, డాక్టర్ల బృందము. నేను ఆ వీడియోలో చూశాను. వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఈ అమ్మాయికి లిగేచర్ మార్క్స్ అనేవి హ్యాంగింగ్ అనే తేలుతుంది, దాంట్లో గొంతు మీద ఆ లిగేచర్ మార్కు ఉంది, అది లింగి వల్ల అయిన మార్క్ లాగే మాకు అర్థమైంది. సో అంటే ఎవరో ఆమెని గొంతు దారం వేసి బిగించడం అట్లా అట్లాంటిది లేదు. సో థైరాయిడ్ కార్టిలేజ్ ఇవన్నీ కూడా డ్యామేజ్ కాలేదు. అయితే పే ఆమె రంగు మారడానికి కారణం ఏంటంటే ఆమె వీళ్ళు ఫైండ్ అవుట్ చేసింది ఆరు గంటల తర్వాత ఫైండ్ అవుట్ చేశారు కాబట్టి ముందు పేల్ ఎల్లోగా ఉండి బాడీ తర్వాత డార్క్ బ్రౌన్గా మారింది. సో మామూలుగా ఈమె మంచం మీద అంటే బెడ్ మీద స్టూల్ వేసుకొని దాని మీద ఎక్కి ఫ్యాన్కి లింగి కట్టుకుంది. దానివల్ల బెడ్ మీద కాళ్ళు వచ్చేసాయి. అది చూసిన వాళ్ళకి పార్షియల్ హ్యాంగింగ్ అన్ అని అనిపిస్తుంది. మామూలుగా హ్యాంగింగ్ పార్షియల్ హ్యాంగింగ్ వల్ల కూడా ప్రాణాలు పోతాయి. జస్ట్ ఒక కిటికీకి టవల్ కట్టుకొని చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు, దాన్ని పార్షియల్ హ్యాంగింగ్ అంటారు. పార్షియల్ హ్యాంగింగ్ వల్ల కూడా ఇది అవుతుంది. హ్యాంగింగ్ అంటేనే blockage of blood flow to the brain, బ్రెయిన్కి బ్లడ్ ఫ్లో ఆగిపోతుంది కాబట్టి చనిపోతారు. ఈ అమ్మాయి మూడు నిమిషాల్లో చనిపోయింది. దాడి గాయాలు ఏమీ లేవు, డిఫెన్స్ వూండ్స్ కానీ అట్లేమీ లేవు. మూడు కేజీల బరువు అయితే తగ్గింది ఈ ఆరు గంటల్లో, ఎందుకంటే blood fluids bodily fluids bodily fluids అనేవి తగ్గిపోతాయి చనిపోయినాక, దానివల్ల వెయిట్ లాస్ వస్తుంది. సో ఓవరాల్గా అమ్మాయి మూడు నిమిషాల్లో చనిపోయింది అనేది చెప్పారు. అట్లాగే నాలుగు కూడా అమ్మాయి కొరుక్కునింది. నోటి వెంట బ్లడ్ అనేది వెరీ కామన్ ఇట్లాంటి దాంట్లో. కాళ్ళు ముఖం పైన గాయాలు ఎక్కడా లేవు. ఎటువంటి మాకైతే ఇది హత్య అనడానికి ఎటువంటి ఆధారాలు లేవు. ఒకవేళ మీకు ఇంకా అనుమానాలు మా దాని మీద ఉంటే, ఎందుకంటే మాకు లెవెన్ ఫార్టీ సిక్స్కి మాకు బాడీ అందించారు నైటు, మేము అందరూ కలిసి వన్ అవర్ చేసాము. మీకు ఎవరికైనా అనుమానాలు ఉంటే మళ్ళీ మీరు రీపోస్ట్ మార్టం డిమాండ్ చేయొచ్చు, మాకేం అభ్యంతరం లేదని కూడా ఆయన అన్నాడు. అట్లాగే వీళ్ళు వీడియో తీశారంటే లేదు, ఫోటోలు మాత్రం తీసాం, వీడియో అనేది స్పెషల్ కేసెస్లో మాత్రమే మేము తీస్తాము, ఇది మేము స్పెషల్ కేసుగా భావించలేదు.
కాబట్టి వీడియో తీయలేదు అనేది ఆ డాక్టర్ అన్నాడు. ఇక్కడ చాలామందికి ఉన్న అనుమానం ఏంటంటే పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇంకా ఇవ్వలేదు వీళ్ళు, సమగ్రంగా లేదు, ఇంకా ఎఫ్ఎస్ఎల్ రిపోర్టు ఆయనే చెప్తున్నాడు రెండు మూడు నెలలు పడుతుంది F S L report, forensic science lab report రావడానికి. అవేవి లేకుండా ఈయన కన్క్లూజివ్గా ఇది సూయిసైడే, మర్డర్ కాదు అని ఈ డాక్టరు మీడియాకి ఎలా చెప్తాడు అనే ప్రశ్న చాలామంది వేస్తున్నారు. అంటే దీని వెనక ఏదో కుట్ర ఉంది, ఎందుకంటే ఈ పూర్ణచంద్ర అనే అబ్బాయికి బీఆర్ఎస్తో సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఇతను ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్, డబ్బు ఉంది, సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు అన్న అనుమానాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే మనకి ప్రతి మర్డర్లో కూడా మర్డర్ చేసిన వాడి ఉండే పవర్ కావచ్చు, డబ్బు కావచ్చు, ఇన్ఫ్లుయెన్స్ కావచ్చు, దాన్ని బట్టే మిగతా వ్యవస్థలు పనిచేస్తాయి, డాక్టర్లు కావచ్చు, అందరూ కూడా. మనం ఇప్పుడు రఘురామకృష్ణరాజు లాంటి ఎంపీనే డాక్టర్ల మీద కేసు పెట్టాడు కదా ఆయన, డాక్టర్లు నాకు రాంగ్ రిపోర్ట్ ఇచ్చారని. మేము పౌర హక్కుల సంఘంలో అనేక కేసులు చూసాం, రాంగ్ పోస్ట్ మార్టం రిపోర్ట్లు ఇచ్చిన డాక్టర్లు చాలామందిని చూసాను నేను. పోలీస్ స్టేషన్లో లాకప్ డెత్లు జరిగినప్పుడు ఖచ్చితంగా రాంగ్ ఇచ్చేస్తారు వాళ్ళు, పోలీసులకి యాంటీకి ఇవ్వలేరు ఇవ్వరు, ఎందుకంటే వాళ్ళకి రేపు పొద్దున పోలీసులు ఇబ్బంది పెట్టగలరు వాళ్ళని. సో ఇలాంటివి అనేకం చూసాం. కాబట్టి ఇది కూడా అలాగా ఉండే ఛాన్స్ ఉంది కదా, వాళ్ళకెందుకు అంత ఆతృత మీడియాతో మాట్లాడడానికి? కాకపోతే ఇక్కడ ఏంటంటే ఒక ఇది వాళ్ళు మీడియా ప్రెస్ మీట్ పెట్టి చెప్పలేదు. ఇక్కడ మీడియా వెళ్ళి గమ్మునుండు కదా, మన మీడియా మన వాళ్ళకి ఏంటంటే వ్యూస్ కావాలి, సో వెళ్ళిపోయి వాళ్ళందరినీ వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఆ పాపతో సహా అందరినీ పోయి మీడియా అడుగుతుంది కదా. అలాగే వీళ్ళని అడిగినప్పుడు వాళ్ళు చెప్పారు తప్ప వాళ్ళే ప్రెస్ మీట్ పెట్టలేదు. అంతవరకు ఒక పాయింట్ అయితే, అడిగినా కూడా వాళ్ళు ఎందుకు చెప్పాలి అనేది రెండో పాయింట్. వాళ్ళు ఏం చెప్పాలి, బాబు ఇది మీకు మీడియాకి మేము చెప్పలేము, మేము పోలీసులకి పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇస్తాము, కోర్టుకి సబ్మిట్ చేస్తాము, ఏమన్నా అడిగితే కోర్టులో సాక్ష్యం చెప్తాము, ఇంతవరకే మా బాధ్యత, మేము మీడియాకి చెప్పకూడదు అనేది వాళ్ళు చెప్పుండాలి. ఒకవేళ అప్పుడు కూడా సమస్య ఏమంటే వాళ్ళు ఎందుకు మీడియాకి చెప్పలేదు, సో వాళ్ళు ఆత్మహత్య అయితే చెప్పేవాళ్ళు కదా ఆత్మహత్య అని అనే చర్చ అప్పుడు కూడా రావచ్చు. అందుకోసం కూడా వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న ఫైండింగ్స్ అది కూడా వాళ్ళు చెప్పారు, ఇప్పుడు ఇది కంప్లీట్ కాదు, ఇప్పటివరకు మాకున్న ప్రాథమికంగా మాకున్న ఇది ఇది అనేదే చెప్పారు తప్ప వాళ్ళు ఇది కన్క్లూజివ్ ఆత్మహత్య చేసుకుంది, హత్య లేదు అని చెప్పలేదు. ఇప్పుడున్న సాక్ష్యం ప్రకారం ఆమెకు ఆత్మహత్య చేసుకునే దాని దానికి మా దగ్గర ఆధారాలు ఉన్నాయి తప్ప హత్య అని చెప్పడానికి నేను ఇందాక ఏడు ఎలిమెంట్లు చెప్పాను కదా, ఈ ఏడు ఎలిమెంట్లే ఏ ఆధారం లేదని చెప్పారు. ఈవెన్ వాళ్ళ ఫాదర్ కానీ మదర్ కానీ ఇది హత్య అని చెప్పట్లేదు, ఆత్మహత్య ఇంత పని చేస్తుందని మేము ఊహించుకోలేదని మాట్లాడుతున్నారు తప్ప ఇది హత్య చేశాడని చెప్పట్లేదు. కాబట్టి ఆ అబ్బాయి కూడా ఇది హత్య ఆత్మహత్య అనే చర్చ లేకుండా బలవన్మరణం అనే పేరుతోనే ఆ అబ్బాయి కూడా మాట్లాడాడు ఐదు పేజీల లెటర్లో. సో ఓవరాల్గా ఏంటంటే ఇది ఆత్మహత్య అనేది ఇప్పటి వరకు ఉన్నది. పోలీసులు దీని మీద ఇంకా చేయొచ్చు. ఒక్కోసారి అందరికీ ఆత్మహత్య అనిపించే విధంగా జరిగి తర్వాత హత్య అని తేలిన కేసులు కూడా ఉన్నాయి. కాబట్టి మనం ఇప్పుడే మనమైతే నిర్ధారించేదానికి మనం ఎవరు, మన దగ్గర ఏమి ఇన్ఫర్మేషన్ లేదు. మనం పబ్లిక్ డొమైన్లో ఉన్న ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకొని మాట్లాడే పరిస్థితి తప్ప మనం మనం డాక్టర్లు కాదు, మనం పోలీసులు కాదు, మనం ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ కాదు. వాళ్ళు ఫైనల్గా తేల్చాలి. ఇప్పటివరకు అందుతున్న మనకి వివిధ సోర్సులను బట్టి చూస్తే ఇది ఆత్మహత్యగానే మనకు అర్థమవుతుంది. ఆ అమ్మాయిలో ఒక ఒంటరితనం, ఒక వేదన కావచ్చు, ఒక సంక్షోభం కావచ్చు అమ్మాయిలో ఉంది. ఆ అమ్మాయి తన రిలేషన్షిప్స్లో ఇబ్బందులు ఎదుర్కొంటుంది. రెండుసార్లు భర్తలతో విడాకులు తీసుకుంది, మూడోసారి ఇతనితో ఐదేళ్లుగా ఉంటుంది. ఇతనితో కూడా ఇబ్బందులు ఉన్నాయి, తల్లిదండ్రులతో కూడా ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు కంప్లీట్గా ఉద్యమానికి అంకితమైన భార్యాభర్తలు, దానివల్ల పాప మీద వాళ్ళు ఫోకస్ చేయలేకపోయారు. సో ఈ నేపథ్యంలో ఆ అమ్మాయికి తల్లిదండ్రుల వైపు నుంచి ఇటు తన పార్ట్నర్స్ వైపు నుంచి ఇబ్బందులు ఉన్నాయి. కెరీర్లో కూడా ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. ఇవాళ ఉన్న ప్రెజర్ మనకు తెలుసు, ఛానల్లో పనిచేయాలంటే ఎంతో ప్ర ముఖ్యంగా అమ్మాయిలకి చాలా ప్రెజర్ ఉంటుంది రకరకాలుగా. సో ఆ ప్రెజర్ అంతా కూడా ఈ అమ్మాయి మీద ఉండొచ్చు. ఈ అమ్మాయి మొన్ననే అరుణాచలం వెళ్ళి ఒక యోగా చేస్తున్న భంగిమలో ఫోటో షేర్ చేసింది. దాని కింద quiet the mind and the soul will speak Buddha అనే కొటేషన్ పెట్టింది. సో అంటే నీ మైండ్ నేను కామ్గా ఉంచుకుంటే నీ ఆత్మ నీతో మాట్లాడుతుంది అని. నిజానికి ఇది బుద్ధుడు చెప్పలేదు, నేను దీని మీద మళ్ళీ చూశాను. ఇది ఎవరో చెప్పి ఇవాళ మోడర్న్ కొటేషన్, ఇది బుద్ధుడు చెప్పిన పాత కొటేషన్ ఏం కాదు. కానీ ఈ మధ్య చాలామంది ఏంటంటే మోడర్న్ కొటేషన్లు బుద్ధిస్ట్ ఫిలాసఫీ బేస్ చేసుకొని వీళ్ళే కొటేషన్ పెట్టి బుద్ధ అని పెడుతున్నారు. అలాగా ఇది కాకపోతే బుద్ధుడు కూడా ఏం చెప్తారంటే నీ మైండ్ని కామ్ చేసుకో, calming the mind to gain insight అనేది బుద్ధుడు కూడా చెప్పాడు. మనసుని ప్రశాంతంగా ఉంచుకోవడం అంటే మైండ్ఫుల్నెస్ కావచ్చు, లేకపోతే ఇన్నర్ స్టిల్నెస్ అంటారు, ఇన్నర్ స్టిల్నెస్ని ఉంచుకోవడం ధ్యానంలో కూడా అదే ఇంపార్టెంట్ అని చెప్తారు. అట్లాగే కామింగ్ the mind and అనేది వెరీ ఇంపార్టెంట్ కాన్సెప్ట్లలో బుద్ధి సమత విపాసన అనే పద్ధతుల ద్వారా మనసుని కామ్ చేసుకోవడం, అంటే మనసు అలజడికి గురి కాకుండా ప్రశాంతంగా ఉంచుకోవడం మీద బుద్ధుడు మాట్లాడినట్టుగా ధర్మపదంలో కావచ్చు, మిగతా స్క్రిప్చర్స్లో ఉన్నట్టుగా చెప్తున్నారు. దాన్ని బేస్ చేసుకుని వచ్చిన కొటేషన్ ఈ కొటేషన్ అమ్మాయి పెట్టింది. అంటే ఆ అమ్మాయిలో కూడా ఈ ఈ అవసరం కనబడుతుంది. ఇవాళ చాలా మనందరికి కూడా ఇది అవసరం. మన మైండ్ అలజడిగా ఉంటుంది, అనేక విషయాలు మనల్ని ప్రభావితం చేస్తుంటాయి, టెన్షన్ సిచ్యువేషన్స్ ఉంటాయి. దీనికి మనకి డాక్టర్లు కూడా మొన్న కూడా నాకు ఒక ఫేమస్ కార్డియాలజిస్టు తో మాట్లాడితే ఆయన ఏం చెప్పాడంటే, నీలో ఎక్కడో కొంత టెన్షన్ ఉంది, అది ఎలా తగ్గించుకోవాలో నాకు కూడా తెలియదు, మేము అందరికీ చెప్తుంటాం మెడిటేషన్ చేయండి అది చేయండి అని, అది నువ్వే ఆలోచించుకొని నీ ఆలోచనని తగ్గించుకో అనే ఒక సలహా పడేశాడు నాకు. కాబట్టి ఇలాగా ఈ అమ్మాయి కూడా అది ఉంది, క్లియర్గా తెలుస్తుంది, అమ్మాయి పోయిటరీ చదివినా అమ్మాయి ఇది చదివినా. సో దాన్ని బ్యాలెన్స్ అందరిలో ఉంటుంది. దీన్ని మనం ఎలాగ మేనేజ్ చేసుకుంటా, మనం ఫిజికల్ హెల్త్ని ఎలా మేనేజ్ చేసుకుంటా వెళ్తుంటామో, మనకు ఒక డయాబెటిక్ ఒక బీపీ వచ్చినప్పుడు దాన్ని మేనేజ్ చేసుకుంటూ వెళ్తాం. డయాబెటిక్ కంప్లీట్గా నయం కాదు, బీపీ నయం కాదు, ఆస్మా నయం కాదు, ఇలాంటి అనేక వంద జబ్బులు నయం కావు, కానీ మేనేజ్ చేసుకుంటా వెళ్తుంటాం. అలాగే మెంటల్గా కూడా మనకు అనేక యాంగ్జైటీ ఉంటుంది, డిప్రెషన్ ఉంటుంది, న్యూరో న్యూరోసిస్ ఉంటుంది, రకరకాల సైకలాజికల్ ఇష్యూస్ ఉంటాయి. వాటిని మనం మేనేజ్ చేసుకుంటా వెళ్ళడమే జీవితం. వాటిని మేనేజ్ చేయకపోతే మనం డెత్తే మనకు శరణ్యం అనిపిస్తుంది. సో అదే ఈ ఈ అమ్మాయిలో కూడా మనకు అర్థమవుతుంది. ఇప్పటివరకైతే ఈ పోస్ట్ మార్టం రిపోర్టు కన్క్లూజివ్గా మాత్రం ఆత్మహత్య.